హాయ్, మనం ఈరోజు చికెన్ కర్రీ chicken fry ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా చికెన్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బిర్యానాకు, పసుపు, గరం మసాలా, ఆనియన్ పేస్ట్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఆకు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ధనియాల పొడి, కారం, గరం మసాలా, సాల్ట్. ముందుగా ప్యాన్ పెట్టి అందులో బిర్యానీ ఆకు, పువ్వు వేసి తగినంత ఆయిల్ వేసి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేయాలి. అలా వేసిన తర్వాత అందులో 2 పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత తగినంత సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేయాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను వేయాలి. ఇలా వేసిన తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత తగినంత కారం వేసుకోవాలి. చికెన్కి కావాల్సినంత కారం వేసి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలి. అలా 10 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసిన తర్వాత కొత్తిమీర ఆకు వేయాలి. Ready, chicken curry ready.